సినిమా రంగంలో వరుస విషాదకరమైన వార్తలు. భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ మహా గొప్ప కథానాయకుడు అయిన నందమూరి తారక రామారావు గారి కుటుంబంలో ఇప్పుడు పెను విషాదం ఏర్పడ్డది. నందమూరి తారక రామారావు గారి ఇంటి పెద్ద కోడలు జయకృష్ణ గారి భార్య అయిన పద్మజ గారు అనారోగ్య సమస్యలతో బాధపడుతూ కన్ను మూశారు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నందమూరి కుటుంబాన్ని పూర్తి శోకసంద్రంలో ముంచివేసింది. మరి ఇంతకీ నందమూరి జయకృష్ణ గారి భార్య పద్మజ గారు ఎవరో, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో, మరి ఆవిడ కుటుంబంలో ఏర్పడ్డ విషాదకరమైన సంఘటన గురించి ఈ రోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే నందమూరి తారక రామారావు గారికి పన్నెండు మంది సంతానం. అందులో పెద్ద కొడుకు రామకృష్ణ గారు పోయిన తర్వాత రెండవ కొడుకు జయకృష్ణ. ఇక జయకృష్ణ కుటుంబానికి పెద్ద అని చెప్పాలి. ముఖ్యంగా తారక రామారావు గారు రాష్ట్రానికి సీఎంగా, అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ కార్యకలాపాలలో బిజీగా ఉన్న ఆ రోజుల్లోనే తండ్రికి చేదోడు వాదోడుగా పర్సనల్ అసిస్టెంట్గా కూడా పనిచేసేవాడు. ముఖ్యంగా పార్టీకి సంబంధించిన విషయాలు ఏవైనా వ్యవహారాలు రామారావు గారితో మాట్లాడాలి అంటే ముందు జయకృష్ణాన్ని కలిస్తే సరిపోతుంది, విషయమంతా తెలిసిపోయినట్లే అన్నట్లుగా అలా తండ్రికి చేదోడు వాదోడుగా ఉండేవారు. అంతేకాదు తండ్రి దగ్గర నుంచి ఎన్నో మెళకువలని, ఎంతో క్రమశిక్షణని నేర్చుకున్న అతడు ఆ తర్వాత ఫిల్మ్ ఎగ్జిబిటర్గా, అంతేకాకుండా ప్రొడ్యూసర్గా మారి ఎన్నో సినిమాలకి నిర్మాణ సారథ్యాలను కూడా చేపట్టాడు. మరోపక్క తన అన్న పోయిన జ్ఞాపకంగా రామారావు గారు స్థాపించిన సినీ స్టూడియోస్ బాధ్యతల్ని కూడా జయకృష్ణ ఎంతో చక్కగా వ్యవహరించేవాడు. అలాంటి నేపథ్యంలోనే జయకృష్ణకి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పద్మజ గారితో పెళ్లి జరగడం జరిగింది. ఆశ్చర్యం ఏంటంటే పద్మజ గారు ఎవరో కాదు, స్వయాన దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారి అక్క. అలా మొత్తానికి ఆ రోజుల్లోనే దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారి అక్కని జయకృష్ణకి ఇవ్వడం, కృష్ణ చెల్లెలు పురంధేశ్వరిని దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారికి ఇచ్చి చేయడం జరిగింది. అలా రామారావు గారు ఆ రోజుల్లోనే కుండ మార్పిడి వివాహం చేసుకుని దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారి అక్కని తన ఇంటికి పెద్ద కోడలుగా తీసుకువచ్చారు. ఇదిలా ఉంటే జయకృష్ణ పద్మజాలకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. మొదట కూతురు, తర్వాత కొడుకు. ఇక కొడుకు చైతన్య కృష్ణ హీరోగా సినిమా రంగంలోకి అడుగుపెట్టి పలు సినిమాల్లో నటించిన సంగతి మనందరికీ తెలుసు. ఇదిలా ఉంటే కూతురు గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే ఆ రోజుల్లోనే ప్రముఖ నిర్మాతగా, దర్శకుడుగా రాణించిన ఎల్వి ప్రసాద్ గారి మనవడిని ఇచ్చి తన కూతురికి పెళ్లి చేయడం జరిగింది. పైగా ఈ పెళ్లి బాధ్యతల్ని, పెళ్లిని స్వయానా దగ్గరుండి చేసింది ఎవరో కాదు, నందమూరి తారక రామారావు గారే. ఇక పెళ్ళైన తర్వాత కుముదిని భర్తతో కలిసి అమెరికాకు వెళ్లడం, భర్తతో తనకి పడకపోవడం, మనస్పర్ధలు, పైగా తన భర్త చిత్రహింసలకు గురి చేస్తున్నాడు అంటూ తనకు పుట్టిన ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఆమె చెన్నైకి తిరిగి రావడం జరిగింది. ఇక భర్త పెట్టిన బాధలను భరించలేక అకస్మాత్తుగా ఆమె కాలం చేసిన సంఘటన అప్పట్లో నందమూరి కుటుంబాన్ని పూర్తి షాక్కి గురి చేసిన నేపథ్యం. అలా జయకృష్ణ గారి కూతురు పోవడం, ఇక కూతురు పోయిన బాధలో కూతురికి పుట్టిన పిల్లల్ని అంటే మనవళ్ల బాధ్యతల్ని కొంతకాలం పాటు జయకృష్ణ అతడి భార్య పద్మజానే చూసుకున్నారు.
ఇక ఇదిలా ఉంటే ఇక జయకృష్ణ గారి భార్య పద్మజ గారి గురించి గనక మాట్లాడుకున్నట్లయితే ఆవిడ వయసు డెబ్బై ఒక్కేళ్ళు. ఈ మధ్య కాలంలోనే గత కొంతకాలంగా వయసు రీత్యా ఏర్పడ్డ కొన్ని అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది తలెత్తడంతో కొంతకాలంగా ఆవిడని హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ అందిస్తున్న ఆయన. దురదృష్టం ఏంటంటే ట్రీట్మెంట్ జరుగుతున్నప్పటికీ శ్వాసకోశాలకు సంబంధించిన వ్యాధితో బాధపడుతున్న ఆమె ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడంతో నందమూరి కుటుంబంలో తీవ్రమైన విషాదం ఏర్పడ్డది. నందమూరి కుటుంబం ఇంటి పెద్ద కోడలిని కోల్పోయింది. అంటే బాలకృష్ణ గారు తన పెద్ద వదినని కోల్పోయారన్నమాట. విషయం తెలిసిన వెంటనే కుటుంబ సభ్యులందరూ పరుగు పరుగున తరలి రావడం, అంతేకాకుండా సినిమా ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు కూడా ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్న వైనం. అదండి అసలు సంగతి. మరి వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో ఇప్పుడు నందమూరి కుటుంబంలో తీవ్రమైన విషాదం. నిజం చెప్పాలి అంటే ఇది కేవలం నందమూరి కుటుంబంలో మాత్రమే కాదు, ఇటు దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారి కుటుంబంలో కూడా విషాదమనే చెప్పాలి. స్వయాన తన అక్కని కోల్పోవడం. ఏది ఏమైనప్పటికీ ఇంతటి విషాదం నుండి నందమూరి కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని మరియు బాలకృష్ణ గారి వదిన జయకృష్ణ గారి భార్య పద్మజ గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు అందించాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.